Welcome to second hand garage. మా యూట్యూబ్ మిత్రుల కోసం ఈరోజు ఒక మంచి డీ సెట్ అమ్మకానికి తీసుకురావడం జరిగింది. అయితే ఒక డీ సెట్ గురించి తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీ దగ్గర అయినా సెకండ్ హ్యాండ్ వెహికల్ కానీ డీ సెట్ కానీ అమ్మకానికి ఉంటే మా యూట్యూబ్ ఛానల్ ప్రకటించాలనుకుంటే డీజే ఫోటోస్, వెహికల్ ఫోటోస్ పూర్తి డీటెయిల్స్తో మా వాట్సాప్ నెంబర్ పంపించగలరు. అయితే ఓనర్ గారు ఈ డీ సెట్లో ఏమేమి అవసరం ఇస్తున్నారు అనేది ఒక లిస్ట్ రూపంలో మీ ముందు ఉంచడం జరిగింది. ఒకసారి స్క్రీన్ పై చూడండి ఏమేమి అవసరం ఇస్తున్నారు అన్నది. 8000 వాట్స్ 4 బేసులు, 2 టాప్లు, టాప్ యాంప్లిఫైర్ ఒకటి, బేస్ యాంప్లిఫైర్ ఒకటి, మిక్సర్ ఒకటి, క్రాస్ ఓవర్ ఒకటి, XLR pins, DJ wire, speakers, belts. అయితే ఓనర్ గారు చెప్తున్న అమౌంట్ వచ్చేసరికి 3,80,000. ఈ అమౌంట్ కూడా తక్కువ చేస్తానని చెప్తున్నారు ఓనర్ గారు. అయితే ఓనర్ గారి ఫోన్ నెంబర్ 8688523340. Owner address Hyderabad Kukatpally. అయితే ఎవరికైనా డీజే నచ్చినట్లయితే ఓనర్ ఫోన్ చేసి పరిసర ప్రాంతాలు ఉన్నట్లయితే వెళ్ళి ఆ డీజే చెక్ చేసి తీసుకోగలరు. టైం పాస్కి అయితే ఓనర్ ఫోన్ చేయకండి. అలాగే మీకు గిన మా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి కామెంట్ ఇచ్చి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మీ దగ్గర ఏదైనా సెకండ్ హ్యాండ్ వెహికల్ కానీ లేదా డీజే కానీ అమ్మకానికి ఉంటే మా ఛానల్లో ప్రకటించాలనుకుంటే డీజే డీటెయిల్స్ అండ్ ఫొటోస్ మా వాట్సాప్కు పంపగలరు. మా వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు. Thank you so much.